చర్చిలో ఘనంగా పెళ్లి జరుపుకున్న సుధీర్ రష్మిలపై మండిపడుతూ ఉన్నారట సుధీర్ తల్లి. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్గా మారుతోంది. ఇక సుధీర్ ఇలా అవ్వడానికి కారణం తన తల్లి అనే చెప్పాలి. ఎందుకంటే సుధీర్ ఏ పని చేసినా ఏమాత్రం అడ్డు చెప్పకుండా ప్రతి విషయంలో ఎంకరేజ్ చేస్తుంది. అంటే సుధీర్ ఎక్కువగా మంచి చేయడానికి ఆలోచిస్తాడు. ఇక మొదట్లో జబర్దస్త్ షోకి వెళ్ళాలి అనే ఆశ సుధీర్ది. ఇక తనకి చాలా సపోర్ట్ చేసిందట సుధీర్ తల్లి. అలా తల్లికి చెప్పకుండా ఇలా వెళ్ళడం కరెక్ట్ కాదు అంటూ చాలా బాధపడుతున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఈ వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ వీటికి సంబంధించిన విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక సుధీర్ రష్మిల వ్యవహారాల గురించి మనందరికీ తెలిసిందే. గత సంవత్సరాల నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి వీరిద్దరూ పెళ్లి చేసుకోబోతూ ఉన్నారనే వార్తలు అయితే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అవి వినడం వరకే కానీ ఇంతవరకు కూడా జరిగిన దాఖలాలు అయితే లేవు. మొత్తానికైతే సుధీర్ రష్మిలు ప్రేమలో ఉన్నారు. ఇక పెళ్లి చేసుకుంటున్నారనే విషయం వార్త వైరల్ అవుతుండడంతో మరి వీరు చర్చిలో పెళ్లి చేసుకున్నట్లుగా వినిపిస్తుంది. మరి ఈ వార్త విన్న సుధీర్ తల్లి చాలా మండిపడుతున్నట్లుగా తెలుస్తుంది. నాకు చెప్తే నేను ఇంట్లోనే ఎవరితోనైనా మెప్పించి నేను చేయగలుగుతాను, కానీ ఇలా ఒంటరిగా వెళ్ళి చర్చిలో పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు అంటూ సుధీర్ రష్మిలపై మండిపడుతూ ఉన్నారట సుధీర్ తల్లి. ఇప్పుడు ఈ విషయం అయితే సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్గా మారుతోంది.